అందరికీ నమస్కారం. Welcome to M S K talks. YouTuber NaAnvesh మీద PanjaguttaPolice స్టేషన్లో హైదరాబాద్లో కరాటీ కళ్యాణి గారు ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు ఏంటంటే హిందూ దేవుళ్ళ మీద, హిందూ సాంప్రదాయాల మీద, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని కళ్యాణి గారు కేసు నమోదు చేశారన్నమాట. దానికి ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయింది. ఈ నా అన్వేషణకి ఇది కొత్త ఏమి కాదు. ఇంతకు ముందు కూడా Shivaji గారు స్త్రీ యొక్క వస్త్రధారణ మీద మాట్లాడిన విషయాన్ని అతను చెప్పిన విధానం వేరైతే, అతను ఏదైతే సోషల్ మీడియాలో సమానత్వ హక్కు ఉంది, భావస్వేచ్ఛ హక్కు ఉందని చెప్పేసి ఏది పడితే అలా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతూ కించపరుస్తూ ఇంట్లోని ఆడవారిని కూడా, వాళ్ళ తన యొక్క భార్యను కూడా అత్యంత హీనంగా అవహేళన చేస్తూ సోషల్ మీడియాలో పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఆయన మాట్లాడటం జరిగిందనమాట. సో మనకి ఈ రోజు సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానలే కానీ లేదా సోషల్ ఏదైనా మనకి ఉంది కదా, మనకి భావస్వేచ్ఛ హక్కు ఉంది కదా, రాజ్యాంగం మనకు కల్పించింది కదా అని ఏది పడితే అది మాట్లాడితే, ఎలా పడితే అలా చెప్తే, వాస్తవాలు తెలుసుకోకుండా, వాస్తవాలు లేకుండా మనకు పది లక్షల పది లక్షల ఫాలోవర్స్ ఉన్నారు, లేదనుకుంటే ఇరవై లక్షల ఫాలోవర్స్, మనం ఏది చెప్పినా వింటారు, మనం చెప్పిందే న్యాయం, మనం చెప్పిందే చట్టం, మనం చెప్పిందే వేదాంతం అని కాకోకుండా మీరు ఎప్పుడు సోషల్ మీడియాలో మీరు ఏది చేసినా చట్టానికి ఎవ్వరూ తీసిపోరు. ఏది చేసినా చట్టం లోబడి మాత్రమే మాట్లాడండి, ఏది నిజమో అది మాట్లాడండి, ఎంతవరకు మీరు మాట్లాడగలిగారో అంతవరకే మాట్లాడండి, అంతేగాని మనకి ఇష్టం వచ్చినట్టు మాత్రం దయచేసి మాట్లాడండి. ఎందుకు అంటే మీరు ఏది మాట్లాడినా పోలీసు వారు కానీ సైబర్ క్రైమ్ కానీ ప్రతిదీ మీది పర్యవేక్షిస్తూనే ఉంటారు. ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్స్టాగ్రామ్కి ఒక మెయిల్ పంపించారన్నమాట. ఏమని, తన యొక్క లాగిన్ డీటెయిల్స్ పెట్టండి, తను ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము కేసు ఫైల్ చేశాము, అతను ఏఐ రూపంలో ఇది ఫేక్ వీడియోనా రియల్ వీడియోనా అని చెప్పేసి వాళ్ళ యొక్క మెయిల్ పంపించారు. ఆ మెయిల్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ వాళ్ళు అది రియల్ అని వస్తే మాత్రం నా అన్వేష్ నా అన్వేషణ మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. భవిష్యత్తులో అతను చట్టానికి లో చట్టానికి ఖచ్చితంగా అతను శిక్షించబడతారనమాట. సో ఎవరికైనా ఈ మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు రీఛార్జ్ చేయించుకొని ప్లాట్ఫామ్ మీద ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇష్టానుసారంగా మాట్లాడే ముందు ఒక్కసారి మీరు మాట్లాడేది నిజమా కాదా, అవాస్తవమా కాదా అని చెప్పేసి ఆత్మ పరిశీలన చేసుకున్న తర్వాతే మీరు బహిర్గతంగా రండి. లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు చట్టానికి శిక్షించబడతారు. సో ఇలాంటి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భారత్, జై హింద్.